హలో అన్న, నమస్తేనే. నేను నరసింహాని మాట్లాడుతున్నా. ఏం లేదన్నా, గా కాంట్రాక్ట్ ఫైల్ గురించి జరంత యాడ్ చేద్దామని. గట్లనా? థ్యాంక్సే, thanks అన్నా. ఏయ్, నీ హాబీ నాకు తెలియదా? అందుకే పప్పి అని ఒక పూర్ని పంపిస్తున్నలే. లేలే బిల్కుల్ ఫ్యామిలీ టైప్ అన్నట్టు. గా పోరు ఎంత మంచిదంటే కూకో అంటే చాలు అనుకుంటది. ఆ పంపిస్తున్నా.
అడ్వాన్స్ బుకింగా కరెంట్ బుకింగా?
కరెంటే.
అయితే నన్ను నైట్ వేసుకోమంటారా?
ఏయ్, ఏడుకెళ్ళి నైట్ వేసుకున్నామంటే ట్రాఫిక్ మొత్తం జామ్ అయిపోతుంది. ఆర్అండ్బి గెస్ట్ హౌస్ పోయి ఆడేసుకున్న నైటీ.
కస్టమర్ ఎవరు?
అదే ఆ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ లేడా, హనుమంతప్ప.
ఆయన బాగా ఏజ్డ్ కదా.
ఏతో మనకేం పని, మన పని కావాలి. చల్ పో.
సర్లే.
హలో నైట్
ఏంటి సార్ అర్జెంట్ గా రమ్మని కవర్ చేశారు?
ఏం లేదువా, మన బ్లూమూన్ హోటల్ క్యాబ్రా నడిపిస్తున్నామని ఆ మహిళా మండలి అధ్యక్షురాలు వీరలక్ష్మి లేదా కంప్లైంట్ ఇచ్చిందంట. మీ పోలీసు వాళ్ళు వచ్చి మన స్టాఫ్ ని మొత్తం అరెస్ట్ చేసిండ్రు.
దీనికింత టెన్షన్ ఎందుకు సార్, నేను వెళ్ళి విడిపించురాను.
ఆగిట్లా చేస్తే ఆ వీరలక్ష్మి సైలెంట్ ఉంటదా? మళ్ళీ కిరికిరి చేస్తది. ముందు దాన్ని నోరు మూయించాలి.
సింపుల్. ఆ వీరలక్ష్మి తాగే కాఫీలో నాలుగు స్లీపింగ్ పిల్స్ వేసి పడుకోబెట్టేస్తాం. ఆ తర్వాత మన రవి గారు వెళ్ళి బ్లూ ఫిల్మ్ తీస్తాడు. దాన్ని కాపీలు చేసి మహిళా మండలికి సప్లై చేస్తాం. దాంతో కేసు క్లోజ్.
బిడ్డ అన్ని పగలు కొట్టుకొని. అరే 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 నా మాటిను ఆగు ఆగు ఆగు, ఏమైంది కొడక?
అక్కడ చూడు. నైనా నాకు గపోరి కావాలనే.
అమ్మా, గపూర్ ఎవరనుకున్నావురా? స్టెఫీ గ్రాఫు, దాని ఆటోగ్రాఫ్ కూడా మనకు దొరకదు.
గపోరి కాదు, గా న్యూస్ చదివే పోరి.
నిన్న జరిగిన గ్రాండ్ స్లామ్ సెమీఫైనల్స్ లో మోనికా సెలెస్వే స్టెఫీ గ్రాఫ్ ఆరు రెండు ఆరు నాలుగు
గాపోరా వద్దు బిడ్డ.
ఏం
ఆరు మూడు స్కోరుతో విజయం సాధించారు.
గాపోరిని గిట్లా తీసుకొస్తే వార్తలు ఎవరు చదువుతారే?
గదంతా నాకు తెలియదు, నాకు గపోరి కావాలే, నాకు గపోరి కావాలే, నాకు గపోరి కావాలే.
అది కాదురా బిడ్డ, అది కాదురా. అరే నా మాట విను బిడ్డ.
వీడు మరీ రోజు రోజుకి టూ మచ్ అయిపోతున్నాడే.
అరే మొన్న యాక్సిడెంట్ లో చచ్చిపోయిన డయానా బొమ్మ చూసి జీపీఎస్ కెళ్ళి ఇక్కడ తీసుకురమ్మంటాడు. తను చచ్చిపోయింది ఆయన నమ్మించాలని నేను చచ్చాను.
సర్లే, మొన్న బీబీసీ న్యూస్ లో అదేదో దేశపు లేడీ ప్రధాని ప్రమాణ స్వీకారం చేస్తాంటే వెళ్లి రైడింగ్ చేసి దాన్ని తీసుకొచ్చేయమన్నాడు.
మరేం చేసావు?
మన పప్పీకే ముసుకేసి ఆవిడే ఈవిడని కరెంట్ తీసి లోపలికి దోస్తా.
కొడకా గా పోరి నువ్వు చస్తేనే బతక.
తీసుకురాపోతే నేను వస్తా, నేను వస్తా, నేను వస్తానే.
గట్ల అనకరా. అరే అరే జర నా మాట జర నా మాట. ఇదిగో ఎట్లయినా కిందికి మీదికి చేసి రేపు రేత్రికి ఆ పోరిని నీ పక్కన నిలబెడతా. ఇదిగో ఎస్పీ లాయరు, ఆ పోరు ఏడుంటుందా?
టీవీ స్టేషన్ లో ఉంటుంది.
అయితే నుక్కురాండ్రి.
మేడం, మీకోసం ఎవరు వచ్చారు?
One minute.
Okay
ఎవరండి? హాయ్ భారతి, ఎప్పుడొచ్చావే?
నువ్వు టీవీలో బాంబు పేలుడు లాంటి బ్యాడ్ న్యూస్ ను కూడా నవ్వుతూ చెప్తున్నప్పుడు.
సర్లే కూర్చో. ఇంతకీ హైదరాబాద్ ఎప్పుడొచ్చావే?
వారం రోజులైంది.
వారం రోజులైతే ఇప్పుడా కలవటం?
మేడం, మళ్ళీ మీకోసం ఎవరు వచ్చారు?
అసలు
ఎవరు?
నేను ఎస్పీని, ఎంపీ నరసింహం గారు రైట్ హ్యాండ్, ఈ లాయర్ గారు లెఫ్ట్ హ్యాండ్.
మరి అక్కడే నాకు మండు. నేను రైట్ హ్యాండ్, ఆయన లెఫ్ట్ హ్యాండ్.
సరే, పనేంటో చెప్పండి.
వారి అబ్బాయి సంపత్ బాబు గారు టీవీలో న్యూస్ చదువుతున్న మీ ఫిగర్ చూసి ఫిట్ వచ్చి పడిపోయి కొట్టుకుంటున్నాడు.
రాగల ఇరవై నాలుగు గంటల్లో తమరొచ్చి సంపత్ గారిని సంతృప్తి పరిస్తే మీరు అడిగింది ఇస్తామని నరసింహం గారు తెలియజేశారు.
పళ్ళు రాలిపోతాయి.
ఈ దుర్వార్త ఆయన చెవిని పడితే ప్రముఖ news reader Kumari Priya car accident లో దారుణంగా మరణించింది అని తెలియజేయడానికి చింతిస్తున్నాము అన్న వార్త రేపు మరో న్యూస్ రీడర్ చదవాల్సి వస్తుంది.
బాధ్యత గల వృత్తుల్లో ఉండి ఇలాంటి బ్రోకర్ పనులు చేయడానికి మీకు సిగ్గులేదు?
లేదు అని చెప్పటానికి చాలా గర్వపడుతున్నాం.
నువ్వు వస్తావా రావా?
మీరు ఒక్క నిమిషం ఇక్కడే ఉంటే ఏం చేస్తున్నా నాకే తెలీదు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొక్కసారి. నువ్వు రాలేదనుకో,
మీరు ఇక్కడ నుంచి వెళ్లేదనుకో ఈ బాగోతు మొత్తం ఫ్లాష్ న్యూస్ లో చదవాల్సి వస్తుంది.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు రోడ్డు యాక్సిడెంట్ లో కలుద్దాం. అంతవరకు సెలవు.
ఇడియట్స్, సెన్స్లెస్ ఫెలోస్. చిచి వెధవలు.
ఏమిటి, ఏమైంది?
ఎవడో గొట్టం గడికి నేను నచ్చాడట, వాడు కోరి తెలిసి నేను కోరుకుని ఇస్తాడట.
చెప్పు తీసుకొట్టకపోయావా?
ఎందుకులే దరిద్రం, వీలైనంత త్వరలో ఈ ఉద్యోగం మానేసి పెళ్లి చేసుకోవడం బెటర్. తను కూడా అదే కోరుకుంటున్నాడు.
తనెవరు? బాయ్ ఫ్రెండా? ఏం చేస్తుంటాడు?
ఉస్మానియాలో పీహెచ్డీ చేస్తున్నాడు.
నాయనా గేందే గింతసేపు గా బచ్చగాలి పోయి నాలుగు గంటలు అయ్యింది.
వచ్చేసరి బిడ్డ, నువ్వైతే ఫిగర్
తెరికి ఫిగర్ మీద మనసు పడ్డాక ఫికర్ చేయకంటావు నువ్వేం నాయనా ఉన్నాయినా?
అరే వచ్చిండ్రా.
నా పోరొచ్చింది, నా పోరొచ్చింది.
పోరేది
రానంది సార్.
నాయనా నేను నీకు తల కొరివి పెట్టా, నే చేస్తా, నే చేస్తానే.
బిడ్డ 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 పని చేస్తే నేనైతే బతకా. నా మాట ఇష్టా కొట్టిందా బిడ్డ, నువ్వేం ఫిగర్ చేయకే, గా పోరి నేను తెప్పిస్తా. ఏంద్రా ఇప్పుడు ఏం చేయాలి?
ఎంతగానో బతిమాలను సార్, వినలేదు.
చివరికి డబ్బా చూపించాం, భయపెట్టాం కూడా.
దానికి ఎవడో లవర్ ఉన్నాడంట సార్.
అయితే నన్ను నైటీ వేసుకుని ఆ లవర్ దగ్గరికి వెళ్ళిరమ్మంటారా?
గా లవ్వర్ దగ్గర పోయేది నువ్వు కాదు, గాంధీ.
అదిగో అతనే నా బాయ్ ఫ్రెండ్.
ఏమిటి నిన్ను చూశాడా? అలా హై స్పీడ్ లో పరిగెత్తుకొస్తున్నాడు. ఏదో గొడవ జరుగుతున్నట్టుందే.
ఎవరు మీరు?
ఎవరన్నా?
ఎందుక నువ్వు ప్రేమించిన టీవీ అమ్మాయిని మర్చిపోయి మా నర్సింగ్ గారి అబ్బాయి దగ్గర పంపిస్తావని.
ప్రియ నా ప్రాణం, నన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను.
మనీ పర్స్ సైడ్ గా ఉంటే టైటానిక్ హీరోయిన్ అయినా ప్రేమించవచ్చు. ఆ టీవీ పిల్లలు మర్చిపో.
నా ప్రాణం పోయినా అది జరగదు.
అయితే నీ ప్రాణం పోతుంది. చావరా.
అబ్బా అబ్బా అబ్బా.
అతని మీద మరో దెబ్బ పడిందో మర్యాద దక్కదు.
అతను ఊరికి ఎందుకు అలా కొడుతున్నావు?
ఊరికినే కొట్టడంలా ఇరవై వేలు తీసుకున్నా కొడుతున్నావు.
ఏం తప్పు చేశాడని?
ఏం చేశాడా? మా నరసింహ గారి అబ్బాయి మనసు పడ్డ అమ్మాయి అన్యాయంగా వీడు ప్రేమించేశాడు.
అంటే వాడు ప్రేమించుకోవడం తప్ప?
తప్పు ఒప్ప మాకు తెలియదు. వాడు డబ్బు ఇచ్చాడు, మేము కొడుతున్నాం.
డబ్బిస్తే ఏమైనా చేస్తారా?
ఎందుకు చెయ్యవు? నువ్వు డబ్బులు ఆడి తెలియని డబ్బులకి ఆయింట్మెంట్ కూడా రాస్తాం.
అయితే ఇదిగో, మళ్ళీ వాళ్ళ జోలికి వచ్చారంటే ఊరుకోను. రండి.
గాంధీ కట్ట చేసిండా?
మీరు డబ్బిస్తే అపోజిషన్ వాళ్ళు బంగారం ఇచ్చారు, దాంతో వాళ్ళ కాంటాక్ట్ అయిపోయాడు.
బాగా టెన్షన్ గా ఉన్నట్టున్నారు, నైటీ వేసుకురమ్మంటారా?
ఎవరే టెన్షన్ లో ఉన్నా నువ్వు మాత్రం ఆ టెన్షన్ లో ఉంటావు.
బిడ్డ బిడ్డ ఏమైందిరా?
నే పోతున్నా. చచ్చిపోతున్నా.
బిడ్డ?
నే పెట్టా. నీకు తల కొరివి పెట్టా.
ఏంద్రా బిడ్డ ఇది?
నీకు చచ్చిన తల కొరి పెట్టా.
ఏంద్రా బిడ్డ ఇది ఎట్లంటావు? నువ్వు చచ్చినాక నేను మాత్రం బతుకుతాను, నేను చస్తా. నువ్వు చచ్చినాక నేను ఎందుకురా?
ఓరి వీళ్ళ రక్త సంబంధం తగలడా, ఇదేం ప్రేమరా బాబు.
ఇంకా సేపు అవుతే మనల్ని కూడా కోసుకోమంటారేమో.
ఆగండి సార్, మీరు కూడా చిన్నపిల్లలు. ఇదేంటి సార్?
నా బిడ్డ ముచ్చట తీర్చలేని బతుకు నాకెందుకు? నేను చస్తా.
మరి అదే జెమినీ టీవీలో న్యూస్ రావట్లేదని టీవీ చూడడం మానేస్తావా? ఛానల్ మార్చుకుని ఈ టీవీ చూస్తాం.
అంటే
మనవాడు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడని ఓ అబద్ధం ఆడి వాళ్ళ బాబుని లైన్లో పెట్టేద్దాం.
ఒరే వాలి, అన్నేంటా నవ్వు?
లవ్వు
లవ్వా? ఎవరన్నా బామ్మతో లవ్ లో పడతారు కానీ బొమ్మతో లవ్ ఏంట్రా?
ఓరే పిచ్చి మొహమా, నీకు నాకు అది బొమ్మరా, మన గురుడికి అది భారతమ్మరా.
నీకెలా తెలుసు?
Very simple. ఆ భారతం చూడగానే మన గురుడికి ఫ్లూట్ వీణా మోగేస్తున్నాయా, దాంతో బొమ్మలా బిసిపోతున్నాడా అంటే మీనింగ్ ఏంట్రా? కావాలంటే చూడు, ఆ బొమ్మని భారతమ్మలా ఊహించేసుకుని మెల్లగా కళ్ళు మూసేసుకుంటాడు.
మూసేసుకున్నాడు. అలా కళ్ళు మూసేసుకుంటే ఏమవుద్ది?
మనం మూసుకుంటే అమావాస్య అవుద్ది, అన్న మూసుకుంటే పున్నమే అవుద్ది.
తర్వాత
తర్వాత టైటానిక్ హీరో హీరోయిన్ల బాసు భారతి ఇద్దరు ఎంటర్ అవుతారు.
ఆ తర్వాత
ఆ తర్వాత మాటలుండవు, పాటలే పాటలు. బాంబులు కత్తులేంట్రా?
అక్కడ ఏదైనా తేడా జరిగితే లేపేయడానికన్నా.
ఒరే నా తుప్పట్టిన బ్లేడు, మనం వెళ్ళేది పెళ్లి చూపులకిరా, ఫైటింగ్లు కాదు. వేరే పని పెట్టండి.
అలాగే అన్నా.
ఏమై పద్దులు?
నువ్వు రెడీనా?
నేను రెడీయే, పెళ్లి కొడుకు కోసం వెయిటింగ్.
పెళ్లి కళ వచ్చేసిందే బాసు, జీపునే రెడీ చేశాం టిస్కు. హడావిడిగా రెడీ అంటూ రౌడీలంతా చలో అంటూ టిస్కు టిస్కు టిస్కు.
చాలు.
అరే ఆపరా అన్నా, పెళ్లి పెద్దంతా రెడీగా ఉన్నారు. ఆలస్యం అయితే మందు కొట్టి పడిపోతారు. నువ్వు త్వరగా వచ్చే.
రే, భారతీ పెళ్లికి ఒప్పుకుంటుందా?
ఏంటన్నా నువ్వు మాట్లాడే మాట? ఒప్పుకోక ఏం చేస్తే? నువ్వేమన్నా నెలసరి జీతం తీసుకునే గుమస్తావా, ప్లేడర్వా, డాక్టర్వా, ఇంజనీర్వా? ఫుల్ టైం ఇన్కమ్ ఉన్న ప్యూర్ గుండవి.
ఏ పోలీస్ స్టేషన్ లో చూసినా రికార్డ్ బ్రేక్ లో ఉన్నాయి కేసులో. అంతేకాదు, ఇంత పాపులారిటీ ఉన్న మగాణ్ణి ఏ ఆడది కాదంటది.
అది కాదురా, ఆ అమ్మాయి ఏమో బాగా చదువుకుంది, మనమేమో రౌడీ వెధవలం.
రౌడీ గారి పెళ్ళంలో Mohan Babu rowdy, Shobana family type. పెళ్లి చేసుకోలేదా?
రౌడీ చిరంజీవి మన టైపు, దివ్యభారతి ఫ్యామిలీస్ చేసుకోవాలా? ఏంటన్నా నువ్వు మాట్లాడేది? అసలు నీలాంటి మొగుడు దొరకటం ఆ పిల్ల అదృష్టం
అవునవును, ఏ ఆడదానికి దొరకని అరుదైన అదృష్టం. నీకు బ్యాడ్ టైం వచ్చేసిందిరా, అందుకే ఈ పెళ్లి చూపులకి వెళ్తున్నావు
కదన్నా.
నాకేదో సిగ్గుగా ఉందిరా.
నీతో వచ్చేందుకు మాకు లేని సిగ్గు నీకెందుకురా త్రాష్టుడా.
ఆ బయలుదేరండి బయలుదేరండి, ఆలస్యం అయితే మళ్ళీ రాహుకాలం వెళ్ళిపోతుంది.
రాహుకాలం అంత మంచిదండి.
ఆ రిజల్ట్ మీరే చూస్తారుగా.
ఇదిగో అన్న తీసుకో.
రండి
రాన్నా.
అన్న
రండి.
ఆ
అన్నా రా, వాళ్ళ మన రౌడీ అన్నలందరికీ పండగ, ఊరంతా సంక్రాంతి. ఎక్కు ఎక్కు కూకన్నా.
రైట్ రైట్.
ఏయ్ hold on hold on hold on hold on. చిచ్చి చిచ్చి చిచ్చి.
రే, ఏంట్రా ఏమైంది?
శుభాన్ని పెళ్లి చూపులకు వెళ్తుంటే వీడియో ఈవిడ ఎదురొచ్చింది. అభిషేకం. ఇదేంటన్నా ఎలా తన్నావు?
తన్నడం కాదురా, తాట వచ్చేస్తాను. ఆవిడెదురొస్తే అపశకునం అంటావా?
అది కాదు, విడో ఎదురొస్తే.
నోర్మై. క్షమించండి, వాడేదో తెలియక. నేను పెళ్లి చూపులు కెడుతున్నాను. మీరెదురొస్తే నాకు శుభం జరుగుతుంది, కాదనుకుంటా రండి.